UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు సీనియర్ Political Analyst Munna గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ గారి దగ్గరికి వెళ్ళారు. నందిగం సురేష్ గారి దగ్గరికి వెళ్ళిన వెంటనే ఆయన చాలా దురుసుగా మాట్లాడారు ఇప్పుడు ప్రజెంట్ కూటమి మీద.
అవును. అవును.
సో ఆయన ఫస్ట్ ఏమంటున్నారంటే, నందిగం సురేష్ ఏదైతే ఉన్న వ్యక్తి ఏదైతే టీడీపీ ఆఫీస్ మీద ధ్వంసం కేసు పెట్టారో అదే టీడీపీ ఆఫీస్లో సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, సీసీ కెమెరాస్ నందిగం సురేష్ అనేది లేదు, కేవలం ఒక దళిత సామాజిక వర్గం చెందిన వ్యక్తి కాబట్టి నందిగం సురేష్ని అరెస్ట్ చేశారన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
అవును.
ఇది ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం దళిత అంటే అరెస్ట్ చేసినప్పుడు దళితులు గుర్తుకొస్తారా? అరెస్ట్ చేశారు కాబట్టి దళిత ఎక్స్ఎంపీని అరెస్ట్ చేశారని చెప్పి అంటారు. మీరు చేసినప్పుడు మీరు అచ్చెన్నాయుడు గారిని కోవిడ్ టైంలో చేశారు. మీరు కోవిడ్ టైంలో ఎంతమంది పోలీసులు వెళ్ళి అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేశారండి? నారాయణ ఇప్పుడు మున్సిపల్ మినిస్టర్ గారిని అప్పుడు ఎంతమంది వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేశారు? అప్పుడు లేదా? ఇప్పుడు లేదా అది? అంటే మీరు చేస్తేనేమో సం*సారం, ఇతరులు చేస్తే వ్యభిచారమా? అరెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు క్యాస్ట్ తీసుకు దళితులు గారిని అంటే అసలు అది ఎందుకు వస్తుంది? దళితులను అరెస్ట్ చేశారు. దళితులు ఎస్సీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ తప్పు చేశారని వాళ్ళు అరెస్ట్ చేశారు. వాళ్ళు ప్రూఫ్ ఏదో వాళ్ళు చూపిస్తారు.
సో ఇంకేంటంటే అక్రమంగా అరెస్ట్ చేశారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. దానికి
వాళ్ళు అక్రమం సక్రమం చూపిస్తారు కదా. అరెస్ట్ వాళ్ళ దగ్గర ఏ ఎవిడెన్స్ లేకపోతే అరెస్ట్ చేయరు కదా, చేయలేదు కదా, చేయరు కదా ఎవరు. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయలేదే, మిగతా వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయలేదు కదా. ఆయన్నే పర్టికులర్ ఏదో ఒక ఎవిడెన్స్ ఉండి ఉంటుంది కదా, అది ప్రొడ్యూస్ చేస్తారు కదా. ఏదో ఎవిడెన్స్ లేకుండా ఎవరు అరెస్ట్ చేయరండి. ఎవరు ఇది వాళ్ళు ఏదో అవకాశం వచ్చింది ఏదో మాట్లాడాలని చెప్పి మాట్లాడటం తప్ప, చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లటం చేయాలని చెప్పి తపన తప్ప ఏం లేదు. ఏదైనా ఎవిడెన్స్ ఉంటేనే చేస్తారు, ప్రొడ్యూస్ చేస్తారు, చూద్దాం, వెయిట్ చేద్దాం.
సార్ ఇంకోటి ఏంటంటే రెడ్ బుక్ అనే ప్రస్తావన తీసుకొచ్చారు. ఎలక్షన్ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న వెంటనే రెడ్ బుక్ అనే ప్రస్తావన జగన్మోహన్ రెడ్డి గారు అసలు తీసుకోలే. ఇంకోటి చాలా మంది కొడాలి నాని గారు కానివ్వండి, ఇంకా చాలా మంది రెడ్ బుక్ తీసుకొని ఎక్కడైనా పెట్టుకోండి అన్నట్టుగా సంబోధించారు. వేరే వాళ్ళు అధికారం దిగిపోయిన తర్వాత, వేరే కూటమి గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయిన తర్వాత ప్రతి ప్రస్థానంలో red book red book red book అన్నారు. ఈవెన్ అక్కడ ఉన్న విలేకరుని కూడా మీకు రెడ్ బుక్ పెట్టుకోండి, మీరు రెడ్ బుక్ పెట్టుకోవచ్చు, ఎవరైనా రెడ్ బుక్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా చెప్పారు. అండ్ ఈవెన్ మళ్ళీ 2029 మళ్ళీ ఎలక్షన్ అప్పుడు మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే మళ్ళీ వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తామన్నట్టుగా ఇండైరెక్ట్గా చెప్పారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు భ్రమలో ఉన్నారు. 171 175 అనే why not 175 అనే భ్రమలో ఉన్నారు. ఆ భ్రమ నుంచి ఇంకా బయటికి రావట్లే ఆయన. ఎంతసేపటికి మీరు చేశారు మళ్ళీ మేము వచ్చి చేస్తాం అనే ఇది తప్ప, అసలు రెడ్ బుక్ అంటే ఏంటి? ఆ రోజు లోకేష్ గారు ఏమన్నారు? ఎవరైతే చట్ట ఉల్లంఘన పని చేశారో వాళ్ళని చట్టరీత్యా శిక్షిస్తాం అని చెప్పి అన్నారు. రెడ్ బుక్లో వీళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు అని ఏం లేదు కదా, మీకు ఎందుకు భయం? మీకు భయం ఎందుకండి? ఆ రోజు అన్నారు కదా, రెడ్ బుక్ పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి అని చెప్పి మడుచుకుని ఆడ పెట్టుకోమని చెప్పి కొడాలని వీళ్ళందరూ అన్నారు కదా. మీకు ఎందుకు భయం? మీకు మీ పేరు లేనప్పుడు, మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయం? తప్పు చేసిన వాళ్ళే ఆయన అని చెప్పింది. ఆయన క్లియర్గా మొన్న కూడా చెప్పారు, రెడ్ బుక్ అంటే ఎవరైతే చట్ట ఉల్లంఘన పని ఎవరైతే ఇది చేశారో ఆ ఆఫీసర్లు వాళ్ళని చట్టరీత్యా శిక్షిస్తాం అన్నారు. అది తప్పు చేయనప్పుడు భయపడవలసిన అవసరం లేదు కదా, తప్పు చేసినోడే భయపడతాడు.
అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారంటారు కదా.
అక్రమంగా అరెస్ట్ ఎందుకు చేస్తారండి? అక్రమము సక్రమం వాళ్ళు చూపిస్తారు కదా, అక్రమంగా ఎందుకు చేస్తారు? అక్రమంగా సక్రమం అయితేనే వాళ్ళు చేస్తారు. వాళ్ళు అధికారం సంజాయిషి ప్రజలకు సంజాయిషి ఇచ్చుకోవాలా. ఎలా పడితే అలా అరెస్ట్ చేసామంటే కుదరదు కదా. రేపు ప్రజల ముందు వాళ్ళు నుంచోబెట్టాలిగా, ఈ తప్పు చేశాడు ఇదే అని చెప్పి చెప్పాలి కదా. అది అక్రమం అనేది ఏం లేదు, వాళ్ళ దగ్గర ఏదో క్లూస్ ఏదో ఆధారాలు ఉండి ఉంటాయి. ఏ ఆధారం లేకుండా ఎవరిని అరెస్ట్ చేయరు. అది అక్రమం అనేది అది కరెక్ట్ అయిన ఇది కాదు.
ఈవెన్ పట్టాభి గారు ప్రస్తావన తీసుకొచ్చారు. పట్టాభి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక భోసడికి అని తిట్టారని, అది దాన్ని వేరే నానార్థాలు ఈ అర్థం వచ్చిద్దని సంబోధించారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పటికి నేను అప్పుడు ఒక సీఎంని అంత పెద్ద మాట అన్నాను, చాలా తప్పు, అయినా నేనేం అనలేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
పట్టాభి గారిని అరెస్ట్ చేసి గన్నవరం తీసుకెళ్తున్నారో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మిస్సెస్ చాలా బాధపడింది, నాకు చూపించట్లేదు అని చెప్పి గన్నవరం వెళ్ళి కూర్చొని పట్టాభిని ఎలా అరెస్ట్ చేశారండి? పట్టాభిని అరెస్ట్ చేయలేదా? పట్టాభిని ఎలా అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేసిన విధానం ఏంటో ఒకసారి చూడండి. పట్టాభి వాళ్ళు అన్నారంటే ఆయనకి ఆయన అన్నాడంటే ఆయనకి ఎంత బాధ అనిపించి అని ఉంటాడేమో, అంటే అన్నాడేమో. పట్టాభిని అరెస్ట్ చేసిన తీరు విధానం చూడండి. వాళ్ళ మిస్సెస్ ఎంతలో బాధపడిందో, ఎక్కడ తీసుకెళ్లారో చెప్పలేదు, కనీసం చూపించలేదు అని చెప్పి వాళ్ళంతా నైట్ నైట్ అర్ధరాత్రి అరెస్ట్ చేసి అసలు ఎంత భయభ్రాంతులు చేశారు వాళ్ళని.
సో ఈవెన్ ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఏదైతే ఇప్పుడు నందిగం సురేష్ గారిని అరెస్ట్ చేశారో, కాకపోతే కట్ చేస్తే వేరే మనం విజయవాడ చూసుకున్నట్లే విజయవాడ వరదలు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నారు. అంత అప్పుడు కూడా ఇలా చీప్ డైవర్షన్ పాలిటిక్స్ అనేది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఈ వరదల కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటున్నారు ఆ మాట అని అంటే, వానాకాలం వస్తుంది, ఎండాకాలం మనం ఏం చేస్తాం? సీజన్ మార్పు వస్తుంది అనేటప్పుడు మనం ఏం చేస్తాం? అసలు అది ఆయనకు బుడమేరు కాలువో నదో తెలియట్లా జగన్మోహన్ రెడ్డి గారికి. అది బుడమేరు కాలువని అది మనం పూడికి తీయాలి కదండి. అది వేస్ట్ వాటరు, అది వేస్ట్ వాటరు. దానికి పూడికి తీసి దాన్ని వెడల్పు చేసే బాధ్యత ఎవరికి ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారికి లేదా? విజయవాడలో 5 సంవత్సరాలు పరిపాలన చేసావు, పక్కన 4 కిలోమీటర్లు బుడమేరు వాగు ఎట్టో ఏదైందో మీకు తెలీదా?
సో అది కావాలనే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా. కావాలని చంద్రబాబు నాయుడు గారు కరకట్ట మీద ఇల్లు ఏదైతే ఆయన వరదొచ్చి ఆ ఇల్లు మునిగిపోతుంది, కానీ దాన్ని డైవర్ట్ చేశారు, అందుకనే దీన్ని మ్యాన్ మేడ్ ఫ్లడ్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు.
బుడమేరు కాలువ ఏదో చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఆనుకొని ఉన్నట్టుగా ఆయనకు వచ్చే నీళ్ళు అటు ఆ వరదలో వచ్చే నీళ్ళు ఇటు పంపించారు అన్నట్టు చెబుతున్నారు. ఆయన ఇల్లు ఎక్కడ ఉంది? ఆ బుడమేరు కాలువ ఎక్కడ ఉంది? అసలు కాలువ గేట్లు ఎక్కడ ఉన్నాయి?
సో ఇంకోటి ఏంటంటే ఏదైతే విజయవాడ ఫ్లడ్స్ వచ్చినాయో జగన్మోహన్ రెడ్డి గారు ₹1 కోటి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు, 6 కోట్లు ఇచ్చారు. తెలంగాణ ₹1 కోటి, ఏపీ సహాయ నిధికి సీఎం రిలీఫ్ ఫండ్కి 1 కోటి రూపాయలు ఇచ్చారు. 400 పంచాయతీలకి పంచాయతీకి ₹1,00,000 చొప్పున 400 లక్షలు అంటే 4 కోట్లు, టోటల్ 6 కోట్లు ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ 4 లక్షలు ఇస్తా కూడా 400 ఒక్కొక్క పంచాయతీకి ₹1,00,000 ఇస్తా కూడా ఏం చెప్పారు? నా వంతు సహాయంగా అది ఉడతా భక్తిగా ₹1,00,000 ఆ పారిశుద్ధ్య కార్మికులు ఏదైనా క్లీన్ చేయడానికి పనికొస్తుంది అని చెప్పి 400 లక్షలు అంటే మాట్లాడి 6 కోట్లు, 6 కోట్లు టోటల్ ఫండ్ రిలీజ్ చేస్తే ఈయన ఇండియాలో నెంబర్ 1 రిచెస్ట్ సీఎం ₹1 కోటి ఇచ్చింది, ప్రకటించింది. అది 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 ఎంతవరకు సమంజసం అండి? అది నీకు ప్రజల మీద, నువ్వు కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద వ్యతిరేక కాదు, ప్రజల మీద అభిమానం ప్రేమ ఉంటే నువ్వు చేయాల్సింది ఏంటి? ₹1 కోటి ప్రకటించి అవి ఎప్పటికి ఇస్తావో తెలీదు. అది కరెక్ట్ కాదండి. అది విద్యుత్ ఉద్యోగులు ఇచ్చారండి 10 కోట్ల రూపాయలు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.